Welcome back to off the record. ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో అధికార కూటమి నాయకుల మధ్య విభేదాలు తెరపైకొచ్చాయి. దాంతో పార్టీ నేతలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. తమ పార్టీకి తగిన గౌరవం లభించకపోవడాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అంతటితో ఆగక నామినేటెడ్ పదవులకు రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. కూటమి పార్టీలో కుంపట్లు నింపి రాజీనామా కథ నడిపింది ఎవరు? అసంతృప్తి నాయకులు ఎవరు? ఇంతకీ రోడ్డున పడిన ఆ విభేదాలు ఏ జిల్లాలో? Let's watch the story.
ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి ఏడాది దాటుతున్నా కూటమి పార్టీల మధ్య సఖ్యత లోపించిందా అంటే అవుననే సంకేతాలు వస్తున్నాయి. తాజాగా vizianagaram జిల్లాలో చోటు చేసుకుంటున్న సంఘటనలు కూటమిలో భాగస్వామ్యాన్ని ప్రశ్నార్థకంగా చేస్తున్నాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. పదవులు పంచుతున్నా వేదికలు పంచటం లేదని జనసేన పార్టీ నాయకులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. కనీసం అధికారిక కార్యక్రమాలకు ఆహ్వానం అందటం లేదన్న విమర్శలు ఉన్నాయట. అధికారంలోకి రావడానికి మా భాగస్వామ్యం కావాలి, కానీ సమావేశాల్లో మాకు సముచితమైన స్థానం ఇవ్వరా అంటూ ఒంటికాలిపై ఎగురుతున్నారట జన సైనికులు. గజపతినగరం నియోజకవర్గంలో ఇటీవలే జిల్లా ఇన్ఛార్జి మంత్రి వంగలపూడి అనిత పర్యటనలో జనసేన నేతలు అవమానానికి గురయ్యారని ఆ పార్టీ నాయకులే గుసగుసలాడుతున్నారు. కార్యక్రమంలో జనసేన నేతల్ని ముందు వరుసలో కూర్చోబెట్టకపోవడం, వారిని సంప్రదించకపోవడం పార్టీ శ్రేణుల్లో అసంతృప్తికి దారితీసిందట. దీనిపై ఏదోలా తమ అసంతృప్తిని వెళ్లగక్కాలనే జన సైనికులు డిసైడ్ అయ్యారట. అందుకే ఇటీవల కేటాయించిన స్థానిక సంస్థల పదవులకు కొంతమంది జనసేన నేతలు రాజీనామా చేశారనే టాక్ నడుస్తోంది. అలాగే పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేయాలని కూడా భావిస్తున్నారట. అందుకోసమే గజపతినగరం నియోజకవర్గ కేంద్రంలో జనసేన పార్టీ నాయకులకు సరైన గుర్తింపు లభించడం లేదంటూ ఆ పార్టీ క్యాడర్ అసంతృప్తి వెళ్లగక్కుతోందట. దీంతోనే జనసేన పార్టీ నాయకులకు కూటమి ప్రభుత్వం ఇచ్చిన మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, కోఆపరేటివ్ బ్యాంక్ డైరెక్టర్ నామినేటెడ్ పదవులకు రాజీనామా చేస్తున్నట్లుగా గ్లాస్ పార్టీ నాయకులు మీడియా ముఖంగా ప్రకటించారు. అయితే మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సహకరిస్తున్నారంటూనే తమను tdp నాయకులు అవమానిస్తున్నారంటూ జన సైనికులు చురకలు తగిలించడంపై tdp నాయకులు మండిపడుతున్నారట. అయితే అధికార కార్యక్రమాల్లో తాము భాగస్వాములమయ్యే హక్కు ఉన్న tdp నాయకుల తీరుతో కలిసి వెళ్లలేకపోవటం కేవలం పనికి మాలిన పదవులు పంచుకుంటే సరిపెట్టుకోవాలా అంటూ జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట. అయితే గజపతినగరం నియోజకవర్గంలో కూటమి పార్టీలో ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవంటూ గజపతినగరం నియోజకవర్గం Janasena party incharge Marrapu Suresh media ముందు వివరణ ఇచ్చుకున్నారట. అయితే జన సైనికులు మాత్రం అధికార కార్యక్రమాలలో తాము కూడా భాగస్వాములమయ్యే హక్కు ఉన్న tdp నాయకుల తీరుతో కలిసి వెళ్లలేకపోతున్న విషయాన్ని పార్టీ హైకమాండ్ దృష్టికి తీసుకొచ్చేందుకు రెడీ అయ్యారట. అయితే కూటమిలో నాయకులు కలిసికట్టుగా పనిచేయాల్సి ఉన్న ప్రస్తుతం పరిస్థితులు ఇబ్బందికరంగా మారటంతో పగిలిన అద్దం మాదిరిగా తయారైందని కూటమి పార్టీలో కొందరు చెప్పుకుంటున్నారు.
ఈ విభేదాలు పరిష్కారమవుతాయా లేక అవి కూటమి భవిష్యత్తును కుదిపేస్తాయా అనే ప్రశ్నలు రాజకీయ పరిశీలకుల్లో చర్చనీయాంశంగా మారాయి. కూటమిలో నడుస్తున్న భేదాభిప్రాయాలపై ఇరు పార్టీల పెద్దలు ఎలా పరిష్కరిస్తారో చూడాలి మరి.